Hello friends, good morning అందరికీ. మళ్ళీ ఒక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను చాలా రోజుల తర్వాత. బట్ ఈసారి చాలా డిఫరెంట్గా మన ఆంధ్ర శబరిమలై. సో శబరిమలై వెళ్లకుండా మన ఆంధ్రలోనే స్వామి పూజలు, స్వామి మాల తీయడానికి అనువుగా ఉండే ప్రదేశం మన ఆంధ్ర శబరిమల ద్వారపూడి అండి. ఎస్, ఇది చాలా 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 అద్భుతంగా ఉంది. నేను ఇప్పటివరకు కూడా నా చిన్నప్పటి నుంచి, అఫ్కోర్స్ నేను కాకినాడలోని పిఠాపురంలో చదువుకున్నప్పుడు కూడా ఇక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకునేవాడిని. కానీ ఈ మధ్యకాలంలో ఒక సడన్గా నేను వెళ్ళడం జరిగింది. అది కూడా చాలా సడన్గా నేను మా మిస్సెస్ అనుకొని బండి మీద వెళ్ళిపోయామండి. సో ఇక్కడ అనకాపల్లి నుంచి ద్వారపూడి వరకు బండి మీద ట్రావెల్ చేసాము. చాలా చాలా మంచి జర్నీ అనిపించింది. బట్ నేను నిజంగా ఈ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత I really surprised. ఎందుకంటే ఇక్కడ మనకి కోయంబత్తూరులో ఉన్న ఆదియోగి మన శివయ్య విగ్రహం కూడా రీసెంట్గా పెట్టడం జరిగింది. సో సేమ్ అక్కడలాగే ఉన్నట్టు ఇక్కడ పెట్టడం జరిగింది. నిజంగా నిజంగా ఎంతో ఎంతో ఆనందం అనిపించింది. ఇక్కడ మీరు గ్రహిస్తే యాక్చువల్లీ ద్వారపూడి అంటే మనం శబరిమల, I mean Andhra Sabarimala మన అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది అనుకుంటాం. బట్ ఇది రీసెంట్గా పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ ఆదియోగి విగ్రహం చూసి నిజంగా చాలా చాలా ఆనందం వేసింది. ఎందుకంటే అంతకుముందు విన్నా నేను చాలామంది యూట్యూబ్లో, I mean ఇన్స్టాలో కూడా పోస్ట్ చేయడం జరిగింది, రీసెంట్గా ఇక్కడ పెట్టడం జరుగుతుందని చెప్పి. సో నేను కళ్ళారా చూసిన తర్వాత I am so happy. అయితే ఇక్కడ మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి 3 టెంపుల్స్ ఉంటాయి. ఒక పక్కన మెయిన్ ముఖ్యంగా ద్వారపూడి అనగానే అయ్యప్ప స్వామి గుడి, ఇటుపక్క వెంకటేశ్వర స్వామి గుడి, మధ్యలో మన శివయ్య గుడి. ఇక్కడ 53 అడుగుల పొడవు ఉన్న శివలింగం కూడా ఉంటుందండి. అది కూడా మీకు చూపిస్తాను. ఫ్యాంటాస్టిక్. అయితే ఇక్కడ మనం ఫస్ట్గా మేము వచ్చిన వెంటనే మన ఆదియోగి కనిపించిన వెంటనే మనం అక్కడికి వెళ్ళిపోతాం కదండి. సో మన శివయ్య దగ్గరికి వచ్చేసాము. శివయ్య ఆదియోగి విగ్రహం అక్కడ ఉంది. అక్కడ చుట్టుపక్కల మహర్షులు విగ్రహాలు కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. సో అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అలా చుట్టూ మనం పైన ఎక్కిన తర్వాత చుట్టూ మనం చూస్తూ ఉంటాం. సో ఇది మన శివయ్య ఇటుపక్క నుంచి సైడ్ నుంచి చూస్తే ఏ విధంగా కనిపిస్తారు అనేది. బట్ నిజంగా కోయంబత్తూరులో ఎలాగైతే ఉంటుందో యాజ్ it ఈజ్గా ఎవరైతే దీన్ని నిర్మించారో నిజంగా వాళ్ళు సో గ్రేట్ అండి. వాళ్ళకి నిజంగా శివయ్య ఆశీస్సులు ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళలేకపోవచ్చు, కానీ అలాంటి ఒక కల్పితము విగ్రహము ఇక్కడ ఉంది. సో డెఫినెట్గా చాలామంది మన ఆంధ్ర వాళ్ళందరూ కూడా ఈ యొక్క సరౌండింగ్లో ఉన్న జిల్లాలందరూ కూడా హ్యాపీగా దీన్ని విజిట్ చేసుకోవచ్చు. ఇంకో ఇది పక్కనున్న వెంకటేశ్వర స్వామి గుడి చెప్పాను కదా, అక్కడ లాస్ట్లో వెళ్తాం. సో అది కూడా ఎక్స్ట్రాడినరీ గుడి నిజంగా. అక్కడ అద్దాలతో ఉంటాయండి విగ్రహాలు. వాహ్, ఫంటాస్టిక్గా డిజైన్ చేశారు లోపల. కాకపోతే లోపలికి మొబైల్ పర్మిషన్ ఇవ్వలేదు. బట్ ఎనీవే బయట నుంచి మీకు వ్యూ చూపిస్తున్నాను. ఏదైతేనేమి ఎవరైనా మన యొక్క విశాఖపట్నం జిల్లా అయితేనేమి, విజయనగరం, మన సరౌండింగ్ ఉన్న ఆంధ్ర తూర్పు Godavari and east west Godavari and Kostandhra జిల్లాలందరూ కూడా హ్యాపీగా చూసుకోవడానికి అనువుగా ఉండే ఒక ప్రదేశం గుడి ఆంధ్ర శబరిమలై ద్వారపూడి. సో స్వామి మాల వేసిన ప్రతి ఒక్కరు కూడా అంత దూరం వెళ్ళలేకపోవచ్చు, శబరిమల వెళ్ళే అవకాశం ఉండలేకపోవచ్చు, అందరూ వెళ్తారని కాదు, అవకాశం ఉండలేకపోవచ్చు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు మాలని విరమించి ఇక్కడ స్వామివారి ఆశీస్సులు తీసుకొని బయలుదేరుతారు. సో నెక్స్ట్ మనం ఆ అయ్యప్ప స్వామి గుడికి వెళ్తాము, దీని తర్వాత నెక్స్ట్ ఉంటుంది. ఇదంతా కూడా అక్కడ ఉన్న వ్యూ అండి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇంకొకసారి మనం చూద్దాము. ఈ పక్కన కూడా చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా ఏనుగు, చూసారా ఏనుగు వెనకాతల నుంచి చూసారా ఎలా ఇచ్చాడో ఓపెనింగ్, చాలా చాలా బాగుంది. లోపల నుంచి మనం మెట్లెక్కి వెళ్తే అటుపక్క జారుడు బల్ల ఉంటుంది. సో వెనకాతల నుంచి మనం మెట్లెక్కి వెళ్ళాలి, అటుపక్క నుంచి జారుడు బల్ల పిల్లలు ఎక్కి అటుపక్క జారుతారు అనమాట. సో అది కూడా చాలా బాగా నిర్మించారు. సో ఏదైతేనేమి మనం next coming to the Adiyogi విగ్రహం మీకు చూపించాను, ఎంట్రన్స్లో నటరాజు విగ్రహం కూడా మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు మనం అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళిపోతాం. దాని పక్కనే ఇదండి మన స్వామి ఏ శరణమయ్యప్ప అయ్యప్ప స్వామి గుడి అండి. ఫెంటాస్టిక్, నిజంగా మంచి అనుభూతి కలిగింది. ఇక్కడ ఒక సమయానుసార ప్రకారం గుడి ఓపెనింగ్ జరుగుతుంది, మంచిగా పూజలు చేస్తారు. ఆ తర్వాత పురోహితులు కూడా ఎంతో చక్కగా మంత్రాలు చదువుతూ వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి కూడా వాళ్ళు ఆశీస్సులు ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంది. అందుకనేమో చాలామంది అక్కడికి అంటే నిజమైన శబరిమల వెళ్ళే అవకాశం లేకపోతే ద్వారపూడి వచ్చి అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు తీసుకొని ఇక్కడే మాల విరమణ అనేది వాళ్ళు చేయడం మనం చాలా చూసాం. సో ఇంత మంచి అట్మాస్ఫియర్, ఇంత మంచి గుడి, ఇంత మంచి ప్రాంగణం, ఇంత మంచి పురోహితులు ఉండడం వల్లే ఇదింత ప్రావీణ్యం పొందిందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో నిజంగా చాలా బాగుంది. సో కిందన మనం కిందకి వెళ్ళి చూద్దాము. అండ్ గుడి చుట్టుపక్కల కూడా ఇంకొకసారి వ్యూ చూడండి. ఇక్కడ మనకి ర్యాంప్ అయితే కట్టడం జరిగింది గుడి చుట్టుపక్కల పైన నాలుగు పక్కల. సో ఈ విధంగా ర్యాంప్ అయితే ఉంది. సో ఆ ర్యాంప్ అలాగా మనకి ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి కూడా నేను ఆ వీడియో తీయడం జరిగింది. సో నెక్స్ట్ మనం గుడి కిందకి వెళ్ళి ఎంట్రన్స్లో ఏ విధంగా ఉందో కూడా మనం చూద్దాం. ఇదిగోండి చూసారా ఎంట్రన్స్లో ఇటుపక్క అటుపక్క స్వామి మాల వేసుకుని ఎలాగ భక్తులు ఉన్నారో. సో శివుని విగ్రహం, అర్ధనారీశ్వరులు ఉన్నారు. అలాగే అటుపక్క మన వినాయకరాజా బాస్, అటుపక్క కుమారస్వామి ఉంటారు. అలాగే ఎంట్రన్స్లో కూడా స్వామిలందరినీ చూసారు కదా, అక్కడ ప్రతి ఒక్క పిల్లలకి కూడా స్వామి ఉన్నట్టు వాళ్ళు డిజైన్ చేయడం జరిగింది. ఎపీరియన్స్ ఎంట్రన్స్ ఎక్సలెంట్. మన గణనాథుడు, ఆది దేవుడు, అలాగే వెనకాతలు కూడా మన అయ్యప్ప స్వామి మణికంఠుడు పులి మీద స్వారీ చేసే విగ్రహం కూడా ఉంటుంది. చూసారు కదా, ఎక్సలెంట్. ఆ లోపల ఆ పులి లోపల చూసారా, ఆ లోపల అమ్మలగనమ్మ కనకదుర్గమ్మ వారి గుడి కూడా ఉంటుంది అక్కడ. ఇక్కడ కనకదుర్గమ్మ గుడి, అయ్య స్వామి షిరిడి సాయిబాబా గుడి, ఇలా చాలా గుళ్ళు ఉన్నాయి లోపల. అన్ని గుళ్ళు కూడా చాలా చక్కగా ఉన్నాయి.
సో ఇదైతే ఎంట్రన్స్ అయ్యప్ప స్వామి గుడి, ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. సో ఇందాక ఆ పైన ఆ లోపల ఉంది కదా, ఆ గుడి పైన ఫస్ట్ ఫ్లోర్లో గుడి ఉంటుంది. ఆ చుట్టుపక్కల ర్యాంప్ చూపించాను కదా, అది ర్యాంప్. ఓకే, ఇది ఎంట్రన్స్లో ఉన్న అయ్యప్ప స్వామి వారి యొక్క గుడి. ఆ తర్వాత శివుని విగ్రహం ఉంది కదండి, ఆదియోగి విగ్రహం చెప్పాను కదా. సో ఆ విగ్రహం వెనకాతల శివాలయం చెప్పాను కదా. ఈ శివాలయంలో చూసారా ఈ యొక్క శివలింగం, ఇది కింద నుంచి 53 అడుగులండి. మొత్తం 3 ఫ్లోర్లు. ప్రతి ఫ్లోర్కి కూడా విగ్రహం అలాగా స్తూపం అలా పైకి ఉంటుంది. లింగం పైన చేసి ఈ మెయిన్ శివలింగం పూజలు ఉంటాయి. మీకు చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. దాని ఎదురుగా చూసారా, శివలింగం ఎదురుగా పెద్ద నందీశ్వరుడు, అది కూడా చక్కగా దాని ఎదురుగా డిజైన్ చేయడం జరిగింది. చాలా పెద్ద నంది. నేను ఫస్ట్ చూసిన తర్వాత ఇంత పెద్ద నంది ఎందుకు ఉందనుకున్నాను, కానీ ఎదురుగా 53 అడుగుల శివలింగం ఉంది కాబట్టి లింగం శివుడు ఎదురుగా మన నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి. అలాగే ఈ యొక్క గుడిలోని కూడా నక్షత్రాల విగ్రహాలు కూడా ఉంటాయి. అన్ని నక్షత్రాలు, 27 నక్షత్రాల విగ్రహాలు కూడా ఇందులో పెట్టడం జరిగింది. నెక్స్ట్ చూడండి, చెప్పాను కదా 3 ఫ్లోర్లో శివలింగం కింద నుంచి పై వరకు ఉంటుందని. సో అది కూడా మీకు చూపిస్తాను. పైన మెయిన్ పూజలు జరుగుతాయి, అంటే ప్రతి చోట పూజ జరుగుతుంది, బట్ మీకు అది కూడా చూపిస్తాను. ప్రతి చోట కూడా ఏ విధంగా ఉంది లింగం కింద నుంచి పైకి. చూసారా, కింద నుంచి పై వరకు కూడా 53, 56 అడుగులు అనుకుంటా పైకి లింగం ఉంటుంది. సో ఆ విధంగా ఇక్కడ లింగాన్ని అయితే స్థాపించడం జరిగిందండి. ఎక్సలెంట్. ఇంకా నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి గుడి. వెంకటేశ్వర స్వామి గుడి వెళ్ళేసరికి the starting appearance నిజంగా మహాభారతం మనకు గుర్తొస్తుందండి. బాగా కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునుడు రథం మీద ఉండే పిక్చర్ ఏదైతే ఉందో ఆ స్కల్ప్చర్ భలే భలేగా డిజైన్ చేశారండి. నిజంగా ఆ కళ ఎవరు చేశారు కానీ ఉట్టిపడుతుంది నిజంగా చూస్తే, ఫంటాస్టిక్ మాట. ఆ కలర్ అయితేనేమి, ఆ గుర్రాలు అయితేనేమి, అశ్వాలు అయితేనేమి, కృష్ణుడు అయితేనేమి, అలాగే అర్జునుడు అయితేనేమి, ఫంటాస్టిక్. నిజంగా ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి. ఆ రథం, కురుక్షేత్ర యుద్ధంలో రథం, కృష్ణుడు అర్జునుడు, కృష్ణుడు అర్జునుడితో ఏదో మాట్లాడుతున్నట్టు, వావ్, నిజంగా హై ఫీస్ట్. చూసిన వాళ్ళందరూ కూడా నిజంగా మంత్రముగ్ధులు అయిపోతారు. అంత బాగా ఈ ఎంట్రన్స్లో మనకి వెంకటేశ్వర స్వామి గుడి ఎంట్రన్స్లో మనకి పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఇది లోపల వెంకటేశ్వర స్వామి చూశారు కదండి, అది వెంకటేశ్వర స్వామి గుడి. ఆ అద్దాల మేడలాగా బాగా డిజైన్ చేశారు. లోపలికి మొబైల్ అలౌడ్ లేదు, బట్ నిజంగా లోపల రకరకాల మిర్రర్ ఇమేజెస్తో ఉన్న టెంపుల్స్ ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి. సో అందులో చాలా బాగా కనిపిస్తాయి. మర్చిపోయానండి, లోపల స్ఫటికలింగం కూడా ఉంటుంది. ఒక చిన్న రంధ్రంలో చూడాలి, ఫ్యాంటాస్టిక్. ఇదండి మేము మా ద్వారపూడి వ్లాగు. మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. సో తప్పనిసరిగా వీడియో మొత్తం చూసుంటారు అనుకుంటున్నాను. చూడండి, ఆనందించండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please support us. Thank you very much. Thank you so much. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం నమః శివాయ.